ఎందుకని ఈనాడు క్రైస్తవులమని పిలువబడుతూ యేసయ్య నమ్ముకోమంటే మాకు యేసయ్య వద్దు, కేవలం క్రిస్మస్ చాలు అని అంటున్నారు. మదర్ తెరీసా భారతదేశానికి ఎంతో సేవ చేసి ఇలా ప్రపంచానికి ఆమె ఒక వెలుగులాగా ప్రకాశించినది అంటే కారణం ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఎంతోమంది త్రాగుడు మానుకున్నారు యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, ఎంతోమంది పాప జీవితాన్ని విడిచిపెట్టినారు యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి. సాక్ష్యాలు చెప్తున్నారు, నేను ఇంతకుముందు మందు త్రాగేవాడను, ఇప్పుడు మానేసిన. నేను ఇంతకుముందు పాపం చేసేవాడను, ఇప్పుడు మానేసిన. ఇంతకుముందు నా జీవితం ఇలా లేదు, ఇప్పుడు నేను చాలా బాగుపడ్డా. ఇంతకుముందు నాకు సమాధానం లేదు, యేసయ్య మందిరానికి వచ్చిన తర్వాత నాకు సమాధానం వచ్చింది. నేను దయ్యముల చేత పీడించబడ్డా, యేసయ్య దగ్గరికి వెళ్ళి నేను బాగుపడ్డా. అనేక రకాలైన శోధనలతో నా కుటుంబము శ్రమల పాలైపోయింది, యేసయ్య ద్వారా నాకు విడుదల కలిగింది. ఇలా ఎన్నో రకాల సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. యేసయ్య దగ్గర మేలు జరిగింది, యేసయ్య దగ్గర స్వస్థత జరిగింది, యేసయ్య దగ్గర అద్భుతం జరిగింది, యేసయ్య దగ్గర నా పాపానికి క్షమాపణ దొరికింది, నా కుటుంబం ఆర్థికంగా స్థిరపడ్డది, నేను నా కుటుంబం నెమ్మది సమాధానం కలిగి ఉన్నాము. మరి ఇంత గొప్ప యేసయ్య అంటే ఎందుకు నచ్చట్లేదు? ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ లోకమట చీకట్లో ఉందట. ఈ చీకటికి వెలుగు ఎప్పటికీ నచ్చదు. యేసు ప్రభుల వారంటే ఎందుకు అందరికీ నచ్చట్లేదు? యేసు ప్రభుల వారు ఎందుకు నచ్చట్లేదు అంటే ఈ మనిషికి నచ్చేయన్ని యేసు ప్రభుల వారు వద్దంటున్నాడు. ఏంటి మనిషికి నచ్చేయి? ఈ మనిషికి నచ్చేయన్ని కూడా ఇతరులకు అన్యాయం చేసేది, వాళ్లకు వాళ్ళు అన్యాయం చేసుకునేవి. యేసు ప్రభుల వారు దొంగతనం వద్దంటాడు, అది కొంతమందికి నచ్చదు. యేసు ప్రభుల వారు వ్యభిచరించొద్దు అంటాడు, అది చేసే వాళ్ళకి నచ్చదు. యేసు ప్రభుల వారు అబద్ధం ఆడొద్దు అంటాడు, అది ఆడేవారికి నచ్చదు. యేసు ప్రభుల వారు ఎవరిని తిట్టొద్దు కొట్టొద్దు అంటాడు, అది నచ్చదు. ఈ మంచివి యేసు ప్రభుల వారు చెప్తున్నప్పుడు వాళ్ళకి నచ్చట్లేదు. ఆనాడు యూదులు కూడా ఎందుకు యేసు ప్రభుల వారిని శిక్షించినారు అంటే ఈయన చెప్పే మాటలు వాళ్ళకి నచ్చలా. ఎందుకు నచ్చలేదు అంటే వాళ్ళు చేసే పాపాలని ఈయన చెయ్యొద్దు అంటున్నాడు. ఒక తండ్రి తన బిడ్డకు మంచిగా బ్రతకమని చెబితే ఆ తండ్రి మీద బిడ్డ తిరగబడితే అతను ఎంత జ్ఞానవంతుడని మనం అనుకోవాలి, ఎంత వెర్రివాడు అని మనం అనుకోవాలి. యేసు ప్రభుల వారు చీకటిలో, పాపములో, శాపములో, అపవిత్రతలో, మోసాలు, అక్రమాలు, అన్యాయాలు, దొంగతనాలు, హత్యలు, ఈ అపవిత్రమైన కుటుంబాలను పాడు చేసుకునే పరిస్థితుల్లో ఉన్న మనుషుల్ని బాగు చేయడానికి వస్తే ఈ మనుషులు ఏమంటున్నారంటే మాకు యేసు ప్రభుల వారు వద్దు అంటున్నారు.